అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసి పూరీ కర్రీ. ఈ పూరీ కర్రీ అయితే మనం రెగ్యులర్గా అయితే బంగాళదుంపను ఉడకబెట్టి శనగపిండిలో నీళ్లు పోసి అలా చేస్తాం కదా. ఇదైతే సేమ్ ఇంగ్రీడియంట్స్ కొంచెం డిఫరెంట్గా చేస్తాము పచ్చి బంగాళదుంప ముక్కలతో. సో దీనికోసం అయితే స్టవ్ పైన గిన్నె పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేయాలి. ఈ పోపు గింజలు చిటపటమన్నాక ఉల్లిపాయ ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. స్పైసీ ఎక్కువ కావాలంటే ఇంకో 2 వేసుకోవచ్చు. పూరీ కర్రీ కొంచెం మైల్డ్గానే ఉంటుంది కదా, అంత స్పైసీగా ఏమి ఉండదు, అందుకని కొంచెం తక్కువ వేసాను. ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు వేసి ఇంకొక నిమిషం వేయించాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు దీంట్లో బంగాళాదుంప ముక్కలు వేయాలి. ఇదైతే పచ్చి బంగాళాదుంపనే, ఉడకబెట్టిందేమీ కాదు. పైన తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక్క 2 మినిట్స్ ఉడికించాలి. ఒక 2 నిమిషాలు అలా నూనెలో వేగిన తర్వాత రుచికి సరిపోను ఉప్పు, ఒక 2 లేదా 2.5 టేబుల్ స్పూన్లంత శనగపిండి వేయాలి. ఒక్క హాఫ్ మినిట్ పాటు వేయించాలి. అర నిమిషం వేయిస్తే సరిపోతుంది శనగపిండిని నూనెలో కొంచెం పచ్చివాసన అది పోయేదాకా. ఇలా వేగిన దాంట్లో ఇప్పుడు నీళ్ళు వేయాలి. నీళ్ళైతే అర లీటర్కి కొంచెం తక్కువైతే పట్టినాయి ఈ కర్రీకి. ఈ పొటాటోస్ వచ్చేసి ఒక మీడియం సైజువి 2, మరి చిన్నవేం కాదు, కాస్త పెద్దగానే ఉన్నాయి. హాఫ్ లీటర్కి కొంచెం తక్కువ నీళ్ళు అయితే పట్టినాయి. ఇది ఉడుకుతున్న కొద్దీ చిక్కబడుతుందండి. శనగపిండి వేసాం కదా, అలాగే బంగాళదుంప కూడా స్టార్చే కదా, కొంచెం చిక్కబడిపోతుంది. ఒక 4-5 నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేయాలి. ఉంటే వేయొచ్చు, లేదంటే పర్వాలేదు. ఒక 10 నిమిషాలు అలా వదిలేస్తే బంగాళదుంప మెత్తగా ఉడికిపోతుంది. అంతే అండి. ఇంకా దుంప సాఫ్ట్గా ఉడికిన తర్వాత కొత్తిమీరకు వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే అంతే అండి. పూరీ కర్రీ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టైం ఎక్కువగా లేనప్పుడు ఇలాగ కర్రీని పొయ్యి మీద పెట్టేసి ఇంకోవైపు పూరీ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.